Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. Private school bus ఢీకొని వ్యక్తి మృతి. గంజెల గ్రామానికి చెందిన దరగన్న పనుల నిమిత్తం గోనెగండ్లకు బయలుదేరాడు. స్కూల్ పిల్లల్ని ఎక్కించుకురావడానికి జీనియస్ గ్లోబల్ స్కూల్ బస్సు కూడా ఆ టైంలోనే గంజెల గ్రామానికి బయలుదేరింది. స్థానిక కేసీ కెనాల్ దాటిన తర్వాత ఉన్న మలుపు దగ్గర రెండు వాహనాలు ఢీకొన్నాయి. ఈ సంఘటనలో దరగయ్య అక్కడికక్కడే మృతి చెందాడు. ఆయన తలకు బలమైన గాయాలైనాయి. ముక్కు, చెవి నుంచి కూడా తీవ్ర రక్తస్రావం కావడంతో అక్కడే మృతి చెందాడు. ఈ అతడికి భార్య బాలక్క, ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసు వారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఎవరికో మందు.
ఇక్కడ నుంచి
తండ్రి.
బోనాలు బోనాలు.
మొన్న.
ఏంటి పోతున్నాడు? ఏడు పోతున్నా సార్, మామూలు. సొంత.